నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు యాభై ఏడవ శ్లోకం, యాభై ఎనిమిదవ శ్లోకం, యాభై తొమ్మిదవ శ్లోకం చూద్దాము. మొదట యాభై ఏడవ శ్లోకం చదువుతాను. దృశాద్రాఘీయస్య దరదలిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యతా వనే వా హార్మ్యే వా సమకర నిపాతో హిమకరః. రెండోసారి కూడా చదువుతాను. దృశాద్రాఘీయస్య దరదలిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యతా వనే వా హార్మ్యే వా సమకర నిపాతో హిమకరః. ఇప్పుడు యాభై ఏడవ శ్లోకం అర్థం చూద్దాం. ఓ పార్వతీ, నల్ల కలువల వలె నల్లని చల్లని నీ చూపులచే నన్ను దయతో చూడుము. దీనుడైన నన్ను అనర్హుడుగా చూడకు. చంద్రుడు అడవియందు ప్రసాదమందు ఒకే చంద్రుడు అడవియందు ప్రాసాదమందు ఒకే విధముగానే ప్రసరింపచేయును కదా. అలాగే నేను ఎక్కడో నీకు దూరంలో ఉన్నప్పటికీ నీ చూపులు దూరాన్ని చూడగలిగేటంత పెద్దవి కదా.
మూక పంచశతిలో శ్రీమాత చల్లని చూపులను వర్ణిస్తూ మూక కవి ఇలా సెలవిచ్చాడు. ఇప్పుడు యాభై ఎనిమిదో శ్లోకం చూద్దాం. అరాలం తే పాలీ యుగలమగరాజన్యతనయే నకేశామాదత్తే కుసుమశరకోదండకుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపదముల్లంఘ్య విలసం నపాంగవ్యానంగో దిశతి శరసంధాన దిశనాం. ఇప్పుడు రెండోసారి కూడా చూద్దాం. అరాలం తే పాలీ యుగలమగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమశరకోదండకుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపదముల్లంఘ్య విలసం నపాంగవ్యానంగో దిశతి శరసంధాన దిశనాం. ఇప్పుడు యాభై ఎనిమిదో శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ తల్లి, నీ చెవి కమ్మల జంట మన్మధుని విల్లువలే ఉన్నవి. నీ కటాక్ష వీక్షణాలు కర్ణములను ఉల్లంఘించిన బాణములను బాణములనట్లున్నాయి. మూక పంచదశలో దేవీ కన్నులను వర్ణిస్తూ ఉన్నాడు కవి. ఇప్పుడు యాభై తొమ్మిదవ శ్లోకం చూద్దాము. స్ఫురద్గండాభోగా ప్రతిఫలిత తాటంకయుగలం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం పుణ్యదరదం యమారుహ్య ద్రుహ్య త్యవనిరదమర్కేందుచరణం మహావీరో మారః ప్రమదపతయే సజ్జితవతే. రెండోసారి కూడా చూద్దాం. స్ఫురద్గండాభోగా ప్రతిఫలిత తాటంకయుగలం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మదరదం యమారుహ్య ద్రుహ్య త్యవనిరదమర్కేందుచరణం మహావీరో మారః ప్రమదపతయే సజ్జితవతే. ఇప్పుడు యాభై తొమ్మిదో శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ తల్లి, ప్రకాశించు నీ చెక్కిళ్లపై నీ దుద్దుల జంట ప్రతిఫలిస్తుంది. ఆ చెక్కిళ్ళు అద్దము వలె మెరుస్తూ ఉన్నది. కనుకనే ఆ నీ సౌందర్యమునే పణముగా పెట్టి మన్మధుడు ఈశ్వరుణ్ణి మోహపరచగలిగాడు. కాకపోతే భూమినే రథంగా చేసుకున్న ఆ జితేంద్రియుని కేవలం ఆ పుష్పబాణాలు మోహింపజేయగలవా? సర్వసమ్మోహనకరమైన నీ వదనం మన్మధుడి రథంలాగా ఉంది. ఆ రథాన్ని ఆధారంగా చేసుకొని మదనారిపై యుద్ధాన్ని ప్రకటించాడు మదనుడు. కాకపోతే అంత సాహసమా? పూల బాణాలతో సదాశివుడిని నీ భవుడుగా చేయడానికి అతని శక్తి ఎంత? అంతా నీ సౌందర్యలహరి ప్రభావమే. లలితా సహస్రనామాలతో లలితా సహస్రనామాలలో తాటంక యుగలీభూత తపనోడుప మండల అని కీర్తించబడింది. సూర్యచంద్రులే శ్రీమాతకు కర్ణాభరణాలు అయినవి. ఈ సంపద మరెవరికీ లేదు. ఆ తల్లి విరాట్ రూపములో ఆ సూర్యచంద్రులే కర్ణాభరణములు అన్నమాట. సూర్యుడు పగలు, చంద్రుడు రాత్రియందు లోకానికి చీకటిని పోగొట్టి దారి చూపుతారు. దేవీ ముఖమండలము రాత్రింబవళ్ళు సర్వకాల సర్వావస్థలయందు ప్రకాశిస్తూ ఈ లోకానికి ప్రకాశింపజేస్తాయి. తమస్సును దరికి రానీయక అజ్ఞానమును పాల పారద్రోలి జ్ఞానమనే తేజస్సును వ్యాపింపజేస్తాయి. కనుకనే తాటంకయుగలీభూత తపనోడుప మండల అనే నామం ఆ తల్లికి సార్థకమైంది. ఈరోజు నీతి సూక్తుల్లో ఆషాఢ మాసాన్ని అనారోగ్య మాసంగా ఎందుకు పిలుస్తారు? హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను చేయరు. ఎంతటి ముఖ్యమైన పనులైనా వాయిదా వేస్తారు. ముఖ్యంగా వివాహాది కార్యక్రమాల జోలికి అసలే వెళ్ళరు. ఆషాఢ మాసాన్ని అనారోగ్య మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ కాలంలో విపరీతమైన ఈదురుగాలులతో వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాలువల్లోనూ నదులలోనూ ప్రవహించే నీరు కలుషితమైపోతుంది. ఈ నా ఈ నీటిని తాగడం వల్ల అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది.
ఆషాఢంలో కొత్త నీరు తాగడం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు వంటి రోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ మాసంలో మహిళలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. అందుకే కొత్తగా పెళ్ళైన జంటలు కూడా కాపురం చేయకుండా పుట్టింటికి వెళ్ళాలని పెద్దలు చెబుతారు. ఈ ఆషాఢ మాసంలో కొన్ని పనులను నిషేధించారు. ఇంకా రెండవది, ఒక గ్లాసు రాగి జావ తాగుదాం, మనకి డాక్టర్ అవసరమే రాదు. అది ఎట్లాగో చూద్దాం. రాగులలో విటమిన్లు, ఫైబర్లు, మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం ఇలాంటివన్నీ పుష్కలంగా లభిస్తాయి. దీంతో బీపీ, షుగర్లు, గుండె జబ్బులు మీ దరి చేరవు. అలాగే ఎముకలు దృఢంగా తయారవ్వడంతో పాటు శరీరం మంచి శక్తి చేకూరుతుంది. అయితే ఈ రాగి జావను ఉదయం సమయంలో కాఫీ టీలకి బదులుగా తాగడం అలవాటు చేసుకోండి. రాగి పిండిని డైలీ కొంచెం పాలతో కానీ నీళ్ళతో కానీ జావ చేసుకొని చక్కగా ఉదయం ఒక గ్లాస్ తీసుకుంటే ఎలాంటి డాక్టర్ అవసరము రాదు. నా ఈ శ్లోకాలు, ఈ నీతి సూక్తులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను ప్రెస్ చేస్తే నేను ఎప్పటికప్పుడు పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ బంధుమిత్రులకు కూడా నా ఛానల్ని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.